ఏ వెలుగులో కనిపించని గీతే గీసారా, ఏం తెలియక దాటడం.
ఇదే నా పల్లెటూరు పావులూరు, మనసంతా హాయిరా, ఎంతో హాయిరా. వీళ్ళంతా నా ఫ్రెండ్స్, చిన్ననాటి స్నేహితులు, ఎంతో ఆనందిండిది. ఉదయాన్న లేవగానే ఆవులు కుండలు తోముతూ ఉంటారండి. చెరువుల్లో నీళ్లు కూడా పట్టుతూ వెళ్తుంటారండి. మనసంతా హాయిరా, ఊరంతా హాయిరా. బావి నీళ్ళ ఊరు దగ్గర చెరువు, చెరువులోన స్నానాలు ఎంతో హానుంటుంది. చీపుర్లతో వీడుస్తుంట మనసంతా హాయి హాయిరా. ఆవు ఎద్దు తోలుకుంటూ నాగలి పట్టుకుంటూ కుండతోని ఉన్ననేస్తూ మనసంతా హాయి హాయి. తందాన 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 తందాన, నీకు ఉగ్గులు వస్తాయి, డబ్బులు ఎన్నో డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి, నీకు ధనవంతులలో ఉండు, నేను బియ్యం పెట్టుకుని వస్తాను. ఓకే ఓకే, నా పెళ్ళి పట్టుకురా నా తల్లి, చేటడ బియ్యం వేసింది మా తల్లి, మా తల్లి, మా గారు తల్లి, లక్ష్మీ తల్లి, నీవు కలకలలాడుతావు, వెళ్ళిపోయమ్మ వెళ్ళిపో. మనసంతా హాయిరా. రామప్పుడు తోటలోన ఆవులన్నీ కట్టుకుంటూ దంపుడు బియ్యం దంచుకుంటూ కొడుతూ చెరుగులు జరుగుతూ ఉంటే మనసంతా.
హాయి హాయిరా. దంపుడు బియ్యం బియ్యం కోళ్ళు తింటుంటే హాయి హాయిరా. బడి పిల్లలు స్కూలుకెళ్తూ మాస్టారు పాటలు చెబుతూ మనసెంతో హాయి హాయిరా. ఊరంతా హాయి హాయిరా. కబడ్డీ పోటీలు ఆడుతూ కంసాలుడు సీనిహాడు ఊపుకుంటూ టింగి టింగిమని సౌండ్ చేస్తూ మనసెంతో హాయి హాయిరా. మనోడు దులుపుతున్నాడు రా వడ్రంగి తిప్పుతూ కుండలు చేస్తూ ఉంటే.
వాడు ఊరు రాకుండా ఎన్ని రోజులుంటాడు బయట? సమస్యకి పరిష్కారాలు లేవా? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా? ఎన్ని రోజులు ఎలా ఉంటాడు?
వాడిని నమ్మి ఇచ్చాము.
వాడిని నమ్మి డబ్బులు ఇచ్చాము. మాకు ఎలాంటి సమాధానం లేదు.
మాకు సమాధానం లేదు. ఇలా ఇన్ని రోజులు.
ఇలా రోజులు.
అబ్బాయి చాలా మంచివాడే. ఏదో సమస్యలో ఇరుక్కున్నాడు.